మోదీకే అబద్దం చెప్పాడు, చివరికి దొరికిపోయాడు. అబద్ధం ఎప్పుడూ నిజం చేయలేం. ఒక మంచి చేయటానికి అబద్ధం ఆడినా పర్లేదు, కానీ ఒకరి మెప్పు పొందటానికో అవసరం కోసమో అబద్ధం ఆడకూడదు. వివరాల్లోకి వెళ్తే, గత నెలలో ప్రధాని నరేంద్ర మోదీ తమిళనాడు పర్యటనకు వెళ్ళినప్పుడు ఆయనకు స్వాగతం పలకడానికి బీజేపీ కార్యకర్త అశ్వంత్ విజయ్ చెన్నై విమానాశ్రయానికి వచ్చాడు. ఈ సమయంలో ప్రధానితో అప్పుడే తనకు కవల పిల్లలు పుట్టారని, వారిని చూడకుండా మీకోసం వచ్చేశానని చెప్పాడు. అయితే అతడు అబద్ధం చెప్పినట్టు తాజాగా బయటపడడంతో బీజేపీ నేతలు విస్తుపోయారు. ఈ విషయం తెలిసి అతను పరారైనట్టు తెలిసింది. మోదీని స్వాగతించేందుకు అశ్వంత్ విజయ్ అనే బీజేపీ నిర్వాహకుడు విమానాశ్రయానికి వెళ్లాడు. ఇదే విషయంపై ప్రధాని తన ఎక్స్ పేజీలో పోస్ట్ పెట్టారు. కొద్దిసేపటి కిందటే అశ్వంత్ విజయ్కు కవల పిల్లలు పుట్టారని, వారిని ఇంకా చూడలేదని, అయినా నా కోసం వచ్చాడని, అతడు విమానాశ్రయానికి వచ్చి ఉండకూడదని, మా పార్టీకి ఇంత అంకితభావం ఉన్న కార్యకర్తలు ఉండడం చాలా సంతోషాన్నిస్తుందని, మా కార్యకర్తల ప్రేమ ఆప్యాయతలను చూస్తుంటే తాను భావోద్వేగానికి లోనయ్యానని మోదీ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అశ్వంత్ విజయ్పై బీజేపీ నాయకులు ఆరా తీయడంతో అసలు విషయం బయటపడింది. కేరళకు చెందిన అతను విమానాశ్రయంలో పనిచేస్తూ చెన్నై వెళ్లచ్చేరులో ఉంటున్నాడు. ప్రధాని చెప్పినట్లు అతడికి కవల పిల్లలు జన్మించలేదని, మోదీ మెప్పు పొందేందుకు అబద్ధమాడినట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారైనట్టు తెలుస్తోంది. ఆయన్ను అరెస్ట్ చేయాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.